కాఫీలు ఫ్రీగా ఉన్నాయి, ఉదయం రాగి జావ ఉన్నది. మరి ఇన్ని అవకాశాలు ఉన్నా మనం ఎందుకు వాడుకోవాలి? గవర్నమెంట్ నుంచి వచ్చే ఇతర రాయితీలన్నీ కోరుకుంటున్నాం కదా, మరి ప్రభుత్వ బడిని ఎందుకు కోరుకోవట్లేదు మనం? మరి ప్రభుత్వ బడి కూడా మనకు ఫ్రీగా ఇచ్చేదే కదా, అది కూడా నాణ్యమైన విద్యే కదా. విద్య లేక తక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి మనం? ఆ బడికి వెళ్ళాలి. ఆ బడికి వెళ్ళి ఓ ఈ సమస్యలు ఉన్నాయి, ఓ మా పిల్లవానికి రావట్లేదు, నెల నెల సమావేశాలు పెడతాం, నెల నెల సమావేశం నెల నెల పెడతాం, బతిలైనా రారు, కాలుమొక్తమన్నా రారు. మరి ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఆడికి వచ్చి అడిగినాక కూడా మార్పు రాకపోతే అది అప్పుడు మన టీచర్ తప్పట్టాలి. నువ్వు పట్టించుకునే పట్టించుకోవు, ఆ బడికే రావు. కాబట్టి నేనేంటంటే మన ఊరు బడిని బాగు చేసుకోవాలంటే నిత్యం ఆ బడితో సంబంధాలు ఉండాలి. ఆ బడిలో ఉన్న టీచర్ల బాగోగులు చూసుకోవాలి. ఆ టీచర్ల పాఠశాలలో వచ్చే సమస్యలు ఏంటో చూడాలి. అన్ని వసతులు ఒక్కోసారి ప్రభుత్వం కల్పించలేకపోతుంది. చిన్న చిన్న అవసరాలన్నా మనం తీర్చితే ఆ బడికి ఇంకా లోటు లేకుండా ఉంటుంది. సో కాబట్టి మన ఊరు బడిని మనమే బాగు చేసుకోవాలనే లక్ష్యంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రమాణాలలో తేడా లేదు, తేడా ఒకటి ఎందుకు లేదని నేను చెప్తా. కాస్త డబ్బుండి ప్రైవేట్ స్కూల్లో మొదటి నుంచి చదివిన వాళ్ళు ఇంజనీరింగ్ కాలేజీలో పోతే తెలుస్తుంది వాళ్ళ చదువు. ఈడ ఉన్నప్పుడు మరి వీళ్ళు టీచర్లు మార్కులు ఎత్తరో ఏమెత్తరో తెలియదు ప్రైవేట్ స్కూల్లో. కానీ ఆ పై స్థాయికి పోయేసరికి అక్కడ ఫెయిల్ అవుతారు. మరి ఎక్కడ వస్తుంది తేడా? ఇదే మనకేంటంటే ఒక రకమైన మభ్య పెట్టడం తప్ప ఇంకోటి లేదు. అందుకనే మన ప్రభుత్వ బడిలో మనం చేరాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇంకోటి ఆర్థిక పర విషయానికి వచ్చినప్పుడు ఇవాళ గ్రామాలలో దాదాపు కొద్ది గొప్ప నివసిస్తున్నారంటే ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళే ఉన్నారు. ఏదో రోజు కూలికి పోతే తప్ప పైసలు వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని మా బడిలో దోస్తున్నారు. వాళ్ళు కూడా ఆలోచిస్తలేరు. ఎందుకు ఆలోచించాలో చెప్తున్నా నేను. మీరు 100 రూపాయలు సంపాదిస్తే 70 రూపాయలు ఫీజు కడుతున్నారు పిల్లవానికి. 30 రూపాయలలో నీ తిండి వెళ్ళాలి, నీకేదో నొప్పో జ్వరమో ఏదన్నా వస్తే ఆ 30 రూపాయలకి వెళ్ళి గోలు కొనుక్కోవాలి. మరి ఇక అట్లున్నప్పుడు మనం ఎలా బాగుంటాం? కుటుంబం ఆరోగ్యంగా ఎట్లుంటుంది? ఉండదు. అందుకోసమనే మన ప్రభుత్వ బడిని డెవలప్ చేసుకుంటే ఆ ఫీజుల భారం తగ్గుతుంది, ఆ పైసలు మనకే ఉంటాయి. రేపు మన పిల్లవాడి ఉన్నత చదువులకు ఇంకా పెద్ద చదువులకు పోయినప్పుడు అక్కడేమైనా అవసరం అవుతుంది. కాబట్టి మన ఊరు బడిలోనే చదువుకోవాలని, ఆర్థిక భారం ఫీజుల భారం తగ్గించుకోవాలని, నాణ్యమైన విద్య మనకాన్నే అందుతుంది. ఆ అందగని సందర్భంలో అది ఎలా అందుకోవాలో కూడా మనం కృషి చేసుకోవాలి. అది ఎట్లా? ఉపాధ్యాయులు, ఊళ్ళో ఉన్న పెద్దలు వీళ్ళందరితో కూర్చొని మాట్లాడుకొని ఆ పాఠశాల అభివృద్ధి చేసుకున్నాం. ఇవాళ వెంపటి పాఠశాల ఉన్నది, వెంపటి రవీంద్ర సార్ ఈడ చేసే పోయింది. ఇవాళ వెంపట్లో మా బల్లె ఇక లేవు, ఖాళీ లేవు, ఇక అడ్మిషన్ లేవు అని పెడుతున్నారు. ఎందుకు వస్తున్నది? అది ఒక్క టీచర్లు చేయడం వల్ల వచ్చిన కృషి కాదు అది. సార్ టీచర్లు చదువు చెప్పగలిగి ఉండొచ్చు, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ కూడా ఆ సహకారం ఎవరు అందించారు? ఆ గ్రామస్తులు అందించారు. అక్కడ ఉన్నటువంటి సర్పంచ్, అక్కడున్న ప్రజాప్రతినిధులు వాళ్ళందరూ సహకారం అందిస్తే ఆ బడి వాళ్ళ 200-300 సంఖ్యకు వచ్చింది. దాదాపు ఈ జిల్లాలో ఏడ కూడా 300 ఉన్న చిన్న బడి లేదు. మరి మన బడి కూడా ఒకప్పుడు అలానే ఉన్నది. మరి ఎందుకు అట్లా పోతున్నది అంటే ఇక్కడ ఒకటే నేననేది, ఊళ్ళో ఒక గుడి కట్టాలంటే అన్ని పార్టీలు కలుసుకుంటాయి, అన్ని కులాలు ఏకమవుతారు. పెద్ద గుడి కట్టాలంటే ఇంటింటికి 5,000 10,000 వేస్తారు. నేను తప్పు పట్టట్లేదు.
మీరు వేయించుకోండి, 5 వేసుకోండి, మీకు ఎంత చేతుంటే అంతే. కానీ మరి ఆ బడి ఏం పాపం చేసింది? ఇప్పుడు గుడి ముఖ్యమా బడి ముఖ్యమా అంటే బడి తర్వాతనే గుడి అండి. ఆ బడిలో పిల్లవాడు చదివితేనే నీ గుడికి గౌరవం ఇస్తాడు. ఆ బడే లేకుండా బడిలో చదవకుండా అప్పుడు దేవుడన్నా గౌరవం ఉండదు, దానికి మనిషి అన్నా గౌరవం ఉండదు, బడి లేకుండా చదువు లేకుండా. ఇప్పుడు అదే రెండు బళ్ళకున్న తేడా. మన ప్రభుత్వ బడిలో చదివిన పిల్లవాడు అమ్మమ్మ నాయనమ్మ తాత బావ ఈ వరుసలు పెట్టే పిలుచుకుంటారు వీళ్ళు. అదే నువ్వు ప్రైవేట్ స్కూల్ మన ఇంటికి వస్తుంటాం వస్తే గ్లాస్ మంచినీళ్ళు కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఆ అలవాటు ఉండదు ఆ పిల్లవానికి. మరి ఆ రకమైనటువంటి ఆ సంస్కృతి కావాలన్నా, మనలో ఒకటిగా పెరిగేటువంటి మన ప్రభుత్వ బడి కావాలన్నా మనందరం నిర్ణయించుకోవాలి. ఎందుకంటే ఇవాళ చెరువు మీద కొంగలిగితే కొంగకు నష్టమా చెరువుకు నష్టమా అంటే ఆ సామెత మనందరికీ, నాకంటే ఎక్కువ పెద్దలు మీకే, కొంగకే నష్టం, కొంగకే ఆకలి. ఇవాళ మన ఊర్లో ప్రభుత్వ బడి ఉంది కాబట్టి ఆ ప్రైవేట్ స్కూల్ ఆయనే ఎప్పుడైనా ఫీజు అంత గట్టిగా అడగడు. ఆయన ఫీజు కట్టరా ఫీజు కట్టరా నిమ్మలంగా అడుగుతాడు. ఎందుకు అడుగుతాడు? వీడు గట్టిగా అడిగితే మళ్ళీ గవర్నమెంట్ బడికి పోతాడేమోనని. అదే ఈడ గవర్నమెంట్ బడి లేకుండా పోయిందనుకో, ఏయ్ ఫీజు కట్టరా అని చెప్పేసి దబాయించే రోజులు వస్తాయి. అందుకనే ప్రైవేట్ స్కూళ్ళ ఫీజు నియంత్రణ ఉండాలి అంటే మన ఊరు ప్రభుత్వ బడి కూడా ఉండాలి. ఉండాలని కాదు, ఇక్కడ ప్రపంచంలో అభివృద్ధి చెందిన అమెరికా పెద్దది అనుకుంటాం కదా, అమెరికాలో ఒక్క ప్రైవేట్ స్కూల్ కూడా ఉండదు. అంత పెద్ద దేశము, అంత అభివృద్ధి చెందిన దేశము, అందరూ డబ్బున్నోళ్ళే ఉంటారు, మనోళ్ళు కూడా పోతారు కదా. మరి ఆడ ప్రైవేట్ స్కూలే ఉండదు అమెరికాలో.